హాయ్ అండి అందరికీ, ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీ అభిప్రాయం అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. పలావ్కి బిర్యానీకి ఏమైనా తేడా ఉందా? మీరు ఎక్కువగా ఇష్టపడేది ఏది, పలావా బిర్యానీయా? అది కూడా కామెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా నేను ఇక్కడ ఏం ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గానే ఇది చాలామందికి డౌట్ ఉంటుంది, పలావ్కి బిర్యానీకి తేడా ఏంటి అని. నాకు కూడా ఉంది. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్లో చెప్పేసేయండి. మన వంటకాలు కూడా కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి. సో మనకి ఏ కాలంలో ఏ ఫుడ్ తినాలి అనేది కూడా అందరికీ అవగాహనలో ఉంటుంది. ఇక్కడ చూడండి, హెల్తీగా మనం లంచ్ చేసుకోవాలి అంటే మహిళలు కూడా ఈ పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నేను మష్రూమ్తో చేస్తున్నాను. మష్రూమ్ అంటే అందరికీ తెలుసు, అది వెజిటేరియన్ సోర్సు. ఇంకొకటి శాకాహారులకి మంచి పవర్ హౌస్ అన్నమాట. మష్రూమ్లో ప్రోటీన్స్ అనేవి అధికంగా ఉంటాయి. వీటికి రుచే కాదండి, ఇవి తీసుకోవడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం వేగంగా చేసుకునే వంటల్లో కూడా మష్రూమ్ని చేర్చేయచ్చు. ఎందుకంటే ఇది టేస్ట్తో పాటు మనకి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కామెంట్ చేయమని చెప్పాను కదా, ఇది పలావా బిర్యానీయా ఏంటి అనేది. మీకు కూడా ఇలా డౌట్ వచ్చిందో లేదో కనుక్కుందామని. సో నేను ఇక్కడైతే వంట ప్రాసెస్ని అయితే చూపించేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అండి. మనం ఎప్పుడైనా ఇంట్లో చేసుకునేటప్పుడు స్పైసెస్ అనేవి చాలా మైల్డ్గా తక్కువగా వేసుకోవాలి. అప్పుడే పిల్లలు తినడానికి బాగా ఇష్టపడతారు. మనం తక్కువ టైంలోనే ఏదైనా ఎక్కువ కుక్ చేసినా వాటిలో పోషకాలు ఎంత ఉన్నాయి ఏంటి అనేది కొంచెం అవగాహన చేసుకొని వంట చేసామనుకోండి, మంచిగా హెల్దీ వేలో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ పెట్టవచ్చు. ఇది ముఖ్యంగా ఎందుకు అంటే లేడీస్ తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వంట చేసేది ఎక్కువగా ప్రతి ఇంట్లో మహిళలే కదా. సో మనకి వేటి నుంచి ఏమొస్తున్నాయి, వెజ్జా నాన్ వెజ్జా, సోర్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటే మనకి కొంచెం ఫుడ్తో కూడా మంచి హెల్దీ బెనిఫిట్స్ వస్తాయండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ ఈ వంట అనేది. నేనైతే మెన్షన్ చెయ్యట్లేదు. సో మీరు ఎంతమంది కామెంట్ చేస్తారో చూస్తాను, ఇది మీరు ఏమనుకుంటున్నారు అనేది. మష్రూమ్తో ఇలా ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. నేను చూస్తూనే ఉంటాను, బిర్యానీస్ కానీ పలావ్స్ కానీ చేసేటప్పుడు ఇంట్లో మనము 1, 2, 3 అలానే కేజెస్ చేస్తూ ఉంటారు కదా, అతిగా వేసేస్తూ ఉంటారండి మసాలాలు అవన్నీ. అవి వేయడం వల్ల పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా ఇబ్బందే ఉంటుంది. ఎందుకంటే అతిగా మసాలాలు తీసుకోవడం వల్ల ఎసిడిటీ కూడా వస్తుంది. మనము ఏది తీసుకున్నా అతి అనేది చెయ్యకూడదండి, అది ఎక్కడైనా సరే. బయట వెళ్ళినప్పుడు ఎలానో అన్నీ ఎక్కువ ఎక్కువనే వేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే మనం ఇంట్లో చాలామంది బాస్మతి రైస్ ఇవి ప్రిఫర్ చేస్తూ ఉంటారు గెస్ట్లు అలా వచ్చినప్పుడు. సో మీరు ఏంటంటే చాలా రైస్లే ఉంటాయి, ఇది ఒక టిప్గా తీసుకోండి. మనం నార్మల్ సోనా మసూరి 1 కప్ వేసుకొని బాస్మతి రైస్ 1 కప్పు వేసి వండండి, టేస్ట్ అనేది కూడా ఇంకా చాలా బాగుంటుంది. మనము బాస్మతి రైస్ ఇది చాలామంది ఎక్కువగా తినరు. సో ఇది 1:1 రేషియోలో చేసి తీసుకోవచ్చు, లేదా అచ్చం సోనా మసూరి కానీ నార్మల్ రైస్ అండి, మీరు ఏ రైస్తో అయినా చేసుకోవచ్చు. చాలామంది ఇక్కడ పొరపాటు పడుతూ ఉంటారు, అంటే ఈ రైసే కావాలి ఇదే కావాలి అని ఏమీ లేదు. మన అభిరుచి అండి, వంట చేసే వాళ్ళందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఇంకా చాలామంది సీనియర్సే ఉంటారు వంటల్లో ఆరితేరిన వాళ్ళు, వాళ్ళు కూడా కామెంట్ చేయండి మీరు ఎలా చేస్తారు అన్నది. ఇక్కడైతే చూడండి, ఇది చాలా సింపుల్ అండి. నాకు ఎడిటింగ్ కూడా చాలా తక్కువే, 4-5 మినిట్స్ వచ్చింది. చూడండి, ఇంకా వంట అనేది ఇంకెంత సింపుల్గా చేయొచ్చో. ఇంకొక టిప్ ఏంటంటే మష్రూమ్స్ చాలామంది చేస్తూనే ఉంటారు. మష్రూమ్లో మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది, నీరు కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల కొంచెం మనము వాటిని వండిన తర్వాత నీరు ఆటోమేటిక్గా బయటకు వస్తుందండి. ఇంకో పాయింట్ ఏంటంటే ఏ వంటలో అయినా మీరు వెజ్జీస్ వండేటప్పుడు సాల్ట్ని ఒక 5 to 10 minutes అవి వెజిటేబుల్స్ అన్నీ ఉడికిన తర్వాతే వేయండి, మిగతా వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇంతేనండి, సింపుల్.